Hello friends, ఎలా ఉన్నారు అందరూ? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగున్నారని అనుకుంటున్నాను. ఈ వీడియో వచ్చేసి మేము కాళహస్తికి వెళ్ళేటప్పుడు తీసినదండి. ఇదంతా కాళహస్తికి వెళ్ళే దారి అనమాట. మేము యాక్చువల్గా ఆ, తిరుపతికి రీచ్ అయ్యాము మార్నింగ్ సెవెన్ ఓ క్లాక్కి. మేము వందే భారత్ పట్టుకున్నాం కదా చెన్నై నుండి. సో చెన్నై నుండి ఆ, వందే భారత్కి మేము తిరుపతి దిగాము. Seven o'clock seven thirty around అట్లా ఆ టైంలో దిగాము. దిగగానే అక్కడ వర్షం అండి తిరుపతిలో. ఇది డిసెంబర్ ట్వంటీ ఫిఫ్త్ బయలుదేరి మేము ట్వంటీ సిక్స్త్ మార్నింగ్ అక్కడ ఉన్నామన్నమాట. ట్వంటీ సిక్స్త్ మార్నింగ్ ఇలా వర్షం పడుతుంది బాగా. మేము బయటికి రాగానే అక్కడ బస్సులు, ఆటోలు చాలా ఉంటాయండి. మేము ఆటో పట్టుకున్నాము కాళహస్తికి వెళ్దామని. Because మాకు twenty seventh morning ten ఓ క్లాక్కి మాకు రిపోర్ట్ చేయమన్నారు తిరుమలలో. ఆ, శ్రీవాణి టికెట్ కోసం శ్రీవాణి టికెట్ తీసుకున్నాం మేము. టెన్ ఓ క్లాక్ మాకు రిపోర్ట్ చేయమన్నారు. సో మాకు టైం ఉంది కదా ఒక రోజంతా, మేము ట్వంటీ సిక్స్త్ మార్నింగ్ అక్కడ దిగిపోయాం కదా అని చెప్పి మేము కాళహస్తి ఫస్ట్ వెళ్దామని అనుకున్నాం. సో కాళహస్తికి బయలుదేరాము. ఆన్ the వేలో చూడొచ్చు ఇది ఎంత ఫాగ్ ఉందో అసలు. మార్నింగ్ మార్నింగ్ చాలా బాగుందండి అసలు. ఒకవైపు ట్రైన్ వెళ్తుంది, ఒకవైపు ఇది రోడ్ వే, ఒకవైపు అటు రైల్వే. చాలా బాగుందండి అసలు చూస్తానికి కూడా. ఈ గ్రీనరీ మధ్యలో మేము ఆ, ఇక అవన్నీ ఎంజాయ్ చేసుకుంటూ, వర్షం పడుతుంది కదా, ఓ పక్కన ఆటోకి షీట్స్ కూడా లేవండి, ఇలా వర్షం పడుతూనే ఉంది లోపలికి కూడా. సో అలానే ఓ గోను సంచి కట్టారనమాట ఆయన, రైస్ బ్యాగ్స్ అవే పట్టుకొని మేము ఆ, అలా నవ్వుకుంటూ అదే దానిలో మేము ఇక కాళహస్తి రీచ్ అయిపోయాము. అలాగే సో రీచ్ అయ్యాక మేము కాళహస్తిలో ఎక్కువ తీయలేకపోయానండి నేను. జస్ట్ బయట గోపురము అను స్వామివారిని తీయగలిగాను అంతే. పైన మీరు చూడొచ్చు, ఆ, అమ్మవారు స్వామివారు ఉన్నారు అక్కడ. సో అంతవరకే తీయగలిగాను నేను, ఎక్కువ తీయలేకపోయాను. ఎందుకంటే అక్కడ మాకు ఎక్కువ టైము లేదు, ప్లస్ మాకు ఆ, దర్శనానికి వెళ్ళిపోయాం వెంటనే. లోపలికి అలౌ చేస్తారో లేదో ఆ, మొబైల్ అని చెప్పి నేను తీసుకెళ్ళలేదు. సో అక్కడి నుంచి మేము రిటర్న్ అయిపోయాము. మేము ఇక తిరుపతికి అనమాట, ఇది తిరుమలకి వెళ్ళే దారి. సో మేము రిటర్న్ వచ్చేసి మేము బస్సు తీసుకున్నాం, బస్సులోనే కూర్చున్నామండి, అంటే తిరుమలకి వెళ్ళిపోవచ్చని. సో మేము బస్సులో బయలుదేరాము తిరుపతి నుంచి తిరుమలకి. ఇది ఆ, కింద ఆమ్, కింద మేము బస్సు ఎక్కేటప్పుడే అండి అలిపిరి దగ్గర మనకి బ్యాగ్స్ అన్నవి చెక్ చేస్తారు. సో ప్లాస్టిక్స్ ఏమైనా ఉన్నా కూడా అన్నీ తీసేయమని అంటారు, డస్ట్బిన్లో పడేయమంటారు అక్కడే, ప్లాస్టిక్ బాటిల్స్ కానీ ప్లాస్టిక్స్ ఏమైనా ఉంటే. సో మా బ్యాగ్స్ అన్నీ స్క్రీనింగ్కి వెళ్ళాయి. అన్నీ మేము ఆ, కొన్ని ఏవైతే మా బాటిల్స్ ఉన్నాయో వాటర్ బాటిల్స్ అవి మేము తీసేసామన్నమాట అక్కడ. సో అవి చాలా మంచి పద్ధతి అనిపించింది, ఎందుకంటే దారిలో ఎక్కడ పడితే అక్కడ తాగేసి అలా ఇసిరేస్తారు. సో కొండంతా పాడైపోతుంది కదండి ప్లాస్టిక్తో. సో చాలా నీట్గా ఉంది చూడండి రోడ్స్ కానీ మన ఆ, కొండంతా ఎంత క్లీన్ అండ్ గ్రీన్గా ఉందో. సో అలా మెయింటైన్ చేయటం కూడా చాలా బాగుంది, చాలా నచ్చింది నాకు. తర్వాత మేము పైకి వెళ్ళిపోయాక అండి బస్ స్టాప్ అన్నది సి కరెక్ట్గా సిఆర్ఓ ఆఫీస్ ఎదురుగానే బస్ స్టాప్ ఉంటుంది. సో అక్కడ దగ్గరలోనే మమ్మల్ని దింపేశారనమాట. మేము నడుచుకుంటూ సిఆర్ఓ ఆఫీస్కి వెళ్ళిపోయాము. సిఆర్ఓ ఆఫీస్లో మాకు ఆ, అంటే రూమ్ అలాట్ చేస్తారు కదండి, అందుకే రూమ్ కోసమని అక్కడికి సిఆర్ఓ ఆఫీస్కి వెళ్ళారు ఈయన.
ఇక మాకు కూడా ఫోన్ చేశారనమాట, మీ ఇద్దరు కూడా రండి ఇక్కడికి అని చెప్పి. మేము ఒక దగ్గర ఉన్నామన్నమాట, ఒక షాప్ దగ్గర. సో అక్కడి నుంచి మేము కూడా లోపలికి వెళ్ళాం సిఆర్ఓ ఆఫీస్కి. వెళ్ళాక మావన్నీ అంటే మా ఆధార్ కార్డు అవి అన్నీ చూపించమన్నారనమాట. సో ఆధార్ కార్డు అవన్నీ చూపించారు ఈయన. లోపలికి వెళ్ళి రూమ్ కోసమని ఆయన అంటే లైన్లో నుంచున్నారు. అక్కడ కూడా లైన్ ఉందట. లోపల సిఆర్ఓ ఆఫీస్లో ఎంతమంది జనాలోనండి అసలు, అక్కడ కూడా చాలామంది జనాలు ఉన్నారు. మేబీ మరి రూమ్ కోసం వెయిట్ చేస్తున్నారో మరి దేనికో తెలీదు. అక్కడ అందరూ అక్కడే పక్క దుప్పట్లు వేసేసుకున్నారు, అక్కడే అందరూ పడుకుంటున్నారు, అక్కడే రెస్ట్ తీసుకుంటున్నారు అనమాట. చాలా రష్ ఉండటం మూలానో ఏమో మరి రూమ్స్ దొరకటం కష్టంగా అయిపోయింది. మేబీ అక్కడ అందరూ అందుకే వెయిట్ చేస్తున్నట్టున్నారు రూమ్స్ కోసము. తర్వాత మేము అక్కడ రూమ్స్ తీసుకు ఈయన లైన్లో ఎక్కడైతే నుంచున్నారో రూమ్ కోసమని, అక్కడ తెలిసింది ఏంటంటే శ్రీవాణి టికెట్ మీద అక్కడ ఒక ఫ్యామిలీ ఇది ఫోర్త్ టైం దర్శనం చేసుకుంటానికి వస్తున్నారు వాళ్ళు అని చెప్పి తెలిసింది. అంటే ఈయన అప్పుడే అనుకున్నారనమాట, ఎంత అద్భుతంగా స్వామివారు వాళ్ళకి కనిపించి ఉంటారో, అంత దగ్గర నుండి చూసుంటారు వాళ్ళు. ఆ అనుభవం వాళ్ళకి చాలా అంటే అది చెప్పలే చెప్పలేను, ఆ మాటల్లో చెప్పలేను అని అన్నారట ఆయన. సో అది తెలిసి మా వారు ఎంత ఆనందపడ్డారో అసలు. మనం కూడా శ్రీవాణి టికెట్ చేసుకుంటే ఎంత మంచిదైంది. మేము మొదటిసారి చేసుకుంటున్నామండి ఈ టికెట్ మీద, చూద్దాము స్వామివారిది ఎలా దర్శనం అవుతుందో, హోప్ అంతా మంచిగా అవుతుందని మేము కూడా అనుకున్నాం అనమాట. తర్వాత మాకు రూమ్ అలాట్ చేశారు. మాకు పాంచజన్యంలో రూమ్ ఇచ్చారండి, పాంచజన్యం రెస్ట్ హౌస్లో. మేము అక్కడికి వెళ్తున్నాం అనమాట. సిఆర్ఓ ఆఫీస్ నుంచి చాలా దగ్గర అది, మనకి బై వాక్ వెళ్ళిపోవచ్చు అనమాట. సో మేము నడుచుకుంటూ అక్కడి నుంచి మేము పాంచజన్యం రెస్ట్ హౌస్కి వెళ్తున్నాము. మాకు అది కూడా నీట్గానే ఉన్నాయండి, రెస్ట్ హౌస్ కూడా చాలా నీట్గానే ఉంది, బాగానే మెయింటైన్ చేస్తున్నారు, పర్వాలేదు. ఇంతమంది జనాల్లో అలా రూమ్స్ ఆ మాత్రం ఉన్నాయంటే పర్వాలేదు అనిపించింది మాకు. సో రూమ్స్ మేము రూమ్కి వెళ్ళిపోయిన తర్వాత రూమ్లో ఫ్రెష్ అయిపోయి ఆ రోజు నైట్ మేము అక్కడే ఉండిపోయామండి. జస్ట్ బయట తిరగటానికి కాసేపు వచ్చాము. ఆ తర్వాత నెక్స్ట్ డే మార్నింగ్ మాకు శ్రీవాణి టికెట్ మీద మాకు దర్శనం ఉందన్నమాట స్వామివారిది. సో మీరు చూడొచ్చు, లెఫ్ట్ హ్యాండ్ సైడ్ మావి రూమ్స్ అనమాట ఇవి. మాకు పైన ఫ్లోర్లో రాలే, కింద ఫ్లోర్లో వచ్చింది, రూమ్ నెంబర్ టూ ట్వంటీ ఎయిట్లో. బట్ బాగానే ఉన్నాయండి, చాలా ఎంజాయ్ చేసాం మేము. ఉన్న ఒక్క రోజైనా తిరుమలలో చాలా బాగుంది, దర్శనం కూడా చాలా బాగా అయింది. మేము దర్శనం
దర్శనం డీటెయిల్స్ అన్నీ నేను ఇంకో వీడియోలో పెడతాను. ఇది ఇవాళ ఇంతవరకే పెడుతున్నానండి. పాంచజన్యం రెస్ట్ హౌస్కి మేము రీచ్ అయ్యాము. సో చాలా బాగుందండి, ఎక్కువ ఇబ్బంది పడకుండా మేము అన్నీ దబదబా అయిపోయాయి. సో రూమ్ కూడా దొరికేసింది.
అంతేనండి వాళ్ళ వీడియో. ఇంకా నెక్స్ట్ వీడియోలో పెడతాను మేము తిరుపతిలో ఏమేమి చేసాము అంటే దర్శనానికి ఎన్నింటికి బయలుదేరాము ఏంటి, శ్రీవాణి టికెట్ మీద అవన్నీ పెడతాను. Okay, bye.
భగవంతునికి ఎన్నో నామాలు. దేవో నామ సహస్రవాన్ అనే మహాభారతం దీనికి నిదర్శనం. ఎన్నో ఎన్నెన్నో నామాలున్నా దేవునికి గోవింద అనే నామం చాలా ఇష్టమైనది. గో.